శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జనవరి 26 శుక్రవారం సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే 2024 జనవరి 26 శుక్రవారం సింహరాశి వారికి సంబంధించి సోదరులతో మనస్పర్ధలు తొలగుతాయి. గృహ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. అవసరానికి ఇతరుల నుండి ధన సహాయం అందుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 9. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.